ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్లో ఒకరు ఇది దోసకాయ చెట్టు అన్నారు, నేనేమో బీరకాయ చెట్టు అన్నాను. మరి ఇది ఏం చెట్టు అనేది చూద్దాం, వచ్చేసేయండి. ఈ వర్షానికి మన గార్డెన్లో ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. Hi friends, welcome to my channel. ఈరోజు మన గార్డెన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. వర్షానికి మన గార్డెన్లో చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. మందారం ఫ్లవర్స్,
మందారం ఫ్లవర్సే కాదండి, రోసెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా హెల్తీగా ఉన్నాయన్నమాట. ఈ రోజ్ అలాగే రెడ్ రోసెస్ కూడా చాలా మొగ్గలేసున్నాయి.
సబ్స్క్రైబర్ చెప్పినట్టుగా మన గార్డెన్లో దోసకాయ వచ్చింది. ఇక్కడ దోసకాయ వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి బీరకాయలు కూడా వచ్చాయి. సో ఇది బీరకాయలు దోసకాయలు మిక్స్ అయ్యి వస్తున్నటువంటి నిలువు పందిర్లో బీరకాయలు దోసకాయలు వస్తున్నాయి. చూద్దాం మరి టేస్ట్ ఎలా ఉంటాయో కూడా రానున్న వీడియోస్లో నేను మీతో షేర్ చేస్తాను.
లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు ఇది బీరకాయ దోసకాయ అనే కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఫైనలీ రెండు మిక్స్ అయ్యి మన నిలువు పందిర్లో బోలెడన్ని దోసకాయలు బోలెడన్ని బీరకాయలు ఉన్నాయి. ఈ వీడియోలో అయితే అన్నీ చూపించలేకపోతున్నాను, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. మరి వీటన్నిటిలో బెండకాయలు కూడా సేమ్ సైజు ఉన్నాయండి. వేటిని ఫస్ట్ హార్వెస్టింగ్ చేస్తామో చూసేద్దాం. ఇదంతా కొత్తిమీర, కొత్తిమీర కూడా మనకి అన్నీ కూడా ఒకే సైజులో ఉన్నాయి, చూద్దాం. ఫ్రెండ్స్, మన బెండకాయలు ఎలా ఉన్నాయో చూపిస్తారు రండి. స్టార్టింగ్లో మాత్రం కొంచెం టైం తీసుకుంటాయంట ఇవి. ఇక్కడి నుంచి అంటే పిందె స్టేజ్ నుంచి కాయలు రావడానికి.
మన బెండకాయ చెట్టుకి లాస్ట్ టైము ఫ్లవర్స్ మిస్ అయ్యాను అన్నాను కదా, ఈరోజు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా బెండకాయ ఫ్లవర్స్, చాలా బాగుంటాయండి చూడడానికి. ఇదిగోండి మన బెండకాయలు కూడా వచ్చేసాయి.
గార్డెన్లో అయితే స్ట్రాబెర్రీ వేయాలి అని చాలా ట్రై చేశాను. చాలా టైమ్స్ ఈ విధంగా టిష్యూలో ఫోల్డ్ చేశాను అనమాట. ఇలా పెడితే వీటికి మొలకలు వస్తాయని చెప్పారు. బట్ ఎందుకో ఇంతవరకు అసలు సక్సెస్ అవ్వలేదు. తీసుకెళ్ళి మట్టిలోనే వేసేద్దాం అనుకుంటున్నా. ఏం చేస్తే స్ట్రాబెర్రీ మనం ఇంట్లో పెంచుకోవచ్చో మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను ఆ విధంగా కూడా ట్రై చేస్తాను. వచ్చి పుదీనా కాడలకి కొంచెం వేర్లు ఉన్నాయి, అందుకని వీటిని కూడా వేస్తున్నాను. చామగడ్డ, ఈ చామగడ్డకి కొంచెం మొలకలు ఉన్నాయి, ఇవి వేస్తున్నాను. మామిడి అల్లం దీని పేరు, ఇది వచ్చి నార్మల్ అల్లం. అలాగే పైనాపిల్, పైనాపిల్ ఎలా వేయాలో కూడా తెలియదు అనమాట. ఎవరో ఒకరు చెప్పారు ఇలా వేస్తే వస్తుందని, అది కూడా ట్రై చేస్తున్నాను. అలాగే రెడ్ క్యాప్సికమ్ విత్తనాలు, ఎల్లో క్యాప్సికమ్ విత్తనాలు కూడా మన గార్డెన్లో వేస్తున్నాను. చూసారా, రెడ్ కలర్ క్యాప్సికమ్ సీడ్స్ అలాగే ఎల్లో కలర్ క్యాప్సికమ్ సీడ్స్ రెండు కూడా ఒకేలాగున్నాయి.
చూద్దాం. మన గార్డెన్లో కొత్తగా మనం ఇవన్నీ వేయబోతున్నాం. బట్ వీటిల్లో కొన్ని రావచ్చు, కొన్ని రాకపోవచ్చు. అయినప్పటికీ ఫెయిల్యూర్ అనేది అయితే ఏమీ ఉండదు. అన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఈ ఎక్స్పీరియన్స్ నుంచి సక్సెస్ని నేర్చుకుంటూ ముందుకెళ్ళడమే. మన గార్డెన్లో బుజ్జి టమోటా వచ్చేసింది. బెండకాయ చెట్లు ఇంకో చెట్టు ఏదో వచ్చింది ఫ్రెండ్స్, అదేంటనేది నాకే కన్ఫ్యూజ్గా ఉంది. ఇది ఆ చెట్టు. మన గార్డెన్లో ఇక్కడ ప్లేస్ చూసారా ఎంత బాగుందో. నాకైతే ఇక్కడ ఒక మంచి సాప వేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూర్చొని హ్యాపీగా టీనో కాఫీనో అలాగే డిన్నరో ఏదో ఒకటి ఎంజాయ్ చేయాలని ఉందన్నమాట. ఇంకా చెప్పాలంటే స్టార్టింగ్లో అయితే స్టవ్ పెట్టి కుకింగ్ చేసేద్దాం అనుకున్నా. ఆ హీట్కి ఈ చెట్లన్నీ డిస్టర్బ్ అవుతాయని ఆ థాట్ని వెనక్కి తీసేసుకున్నా. బట్ మా హస్బెండ్కి మాత్రం ఇక్కడ ఒక ఉయ్యాల పెట్టాలి అనుకుంటూ ఉండేవాళ్ళు. ఉయ్యాల చాలా కాస్ట్ అండి, అంటే చాలా కాస్ట్ అంటే చాలా కాదు, బట్ కాస్ట్ అనమాట. ఇప్పటికే గార్డెన్కి మేము కొంచెం బడ్జెట్ ఎక్కువే పెట్టేశాం కదా, సో ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు ఇది మాకు కనబడింది. ఇది కూడా మా వారి ఐడియానే. జస్ట్ అలా మేము వెళ్తూ ఉంటే అక్కడ బయట పెట్టున్నారనమాట. ప్రైస్ అడిగినప్పుడు ఓకే పర్లేదు బేర్ చేసుకోవచ్చు ప్రైస్ అని మాకు అనిపించి ఫైనలీ ఈ సిమెంట్ బెంచ్ని మా వారు ఈ విధంగా మా గార్డెన్లోకి తీసుకొచ్చారు. ఈ గార్డెన్లో పెట్టినటువంటి ఈ సిమెంట్ బెంచ్ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేసేయండి. లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ సిమెంట్ బెంచ్ వేసిన తర్వాత మా గార్డెన్ ఎలా ఉంది అనేది మొత్తం కూడా క్లియర్గా వీడియో తీశాను. మిద్దిపైకి వెళ్ళి మరీ కొంచెం పైన నుంచి కూడా వీడియో తీశాను అనమాట. మరి అదంతా ఎలా ఉందో తెలియాలంటే స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ మధ్యలో మళ్ళీ బెండకాయ ఫ్లవర్స్ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నా చిన్నప్పుడు పొలాల్లో వెళ్తుంటే అక్కడక్కడ బెండకాయ చెట్లు ఈ ఫ్లవర్స్ ఉండేవండి. అవి చూస్తే నాకు ఎంత ఇష్టం అంటే ఆ ఫ్లవర్స్ చాలా చాలా ఇష్టం, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అందుకే బెండకాయ ఫ్లవర్స్ని మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. అలాగే దోసకాయలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. మన గార్డెన్లో ఉన్నటువంటి పచ్చిమిర్చి చెట్టుకు కూడా పూత మొదలైంది. స్టార్టింగ్లో మనం స్ట్రాబెర్రీ వేసాం కదా, ఇది స్ట్రాబెర్రీ ప్లాంట్ ఏమో అని అనుకుంటున్నాను. అలాగే బీన్స్కి కూడా ఒక చిన్న చెట్టు అయినా పూత ఎంత మొదలైందో కదా. ఫైనలీ మనం సిమెంట్ బెంచ్ దగ్గరికి వచ్చేసాం. ఈరోజు చేసినటువంటి హార్వెస్టింగ్ మన గార్డెన్లో ఉన్నటువంటి ఈ సిమెంట్ బెంచ్కి ఎడ్జ్లో మనం చేసిన హార్వెస్టింగ్ పెట్టాను. ఫ్యూచర్లో ఈ బెంచ్ మొత్తం నిండిపోయేంత హార్వెస్టింగ్ చేయాలని, అలాగే అందంగా మన garden ఎప్పుడు కూడా కలకల్లాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా మీరందరూ నా కోసం, మన garden కోసం మీ బ్లెస్సింగ్స్ని తెలియచేయాలని కోరుకుంటున్నాను. అలాగే మన garden ఎలా ఉంది అనేది గార్డెన్ టూర్ అనేది త్వరలో చేద్దాం అనుకుంటున్నాను.
Garden టూర్లో మీకు చూపించని కొన్ని సర్ప్రైజెస్ కూడా మన గార్డెన్లో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా క్లియర్గా వీడియో నేను మీకు షేర్ చేస్తానన్నమాట. ఫ్యూచర్లో ఇంకొంచెం చేంజెస్ కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను. మీ టిప్స్, టెక్నిక్స్ ఏమన్నా ఉన్నా కానీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే మనం కట్టుకున్నటువంటి ఈ మినీ స్విమ్మింగ్ పూల్ అనమాట, పైనుంచి మిద్దె పైనుంచి లుక్ ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇక్కడ మిద్దె పైనుంచి garden ఎలా ఉందో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మినీ స్విమ్మింగ్ పూల్ మనం రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసాం కదా, పిల్లలు ఆడుకోవడం కోసం తొట్టె అదండి. అలాగే మనం వేసినటువంటి సిమెంట్ బెంచ్, అలాగే మన garden.
ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఈ విధంగా సిమెంట్ బెంచ్ లాగా వేపించాము. ఈ ఐడియా కూడా మా శ్రీవారిది. మరి ఎలా ఉంది మన గార్డెన్లో ఈ బెంచ్ అనేది ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.